నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఒక అందమైన అద్భుతమైన అనుబంధం గురించి మాట్లాడుకోబోతున్నాం. తరాలు మారినా, కాలం కరిగిపోతున్నా తన విలువను కోల్పోని అపురూపమైన బంధం అన్నా చెల్లెళ్ళ అనుబంధం. ఈ బంధంలోని మాధుర్యాన్ని, ఆవేదనను, ప్రేమను మహాకవి కర్ణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు కొన్ని అక్షరాలలో బంధించారు. కొన్ని అక్షరాలలో బంధించారు అనే కంటే అద్భుతమైన భావాన్ని వ్యక్తీకరిస్తూ అందమైన పద్యాన్ని అల్లారు అంటే బాగుంటుంది. ముందుగా ఆ పద్యాన్ని విందాం. ఆ పద్యానికి సరిగ్గా సరిపడే అద్భుతమైనటువంటి మహాభారతంలోని ఒక కథను విందాం. తర్వాత అన్నా చెల్లెళ్ళ మధ్య బంధాలు, బాంధవ్యాలు, బంధుత్వాలు ఇవి ప్రస్తుతం నేటి కాలమాన పరిస్థితులలో ఎలా ఉంటున్నాయి, ఎలా ఉన్నాయి, వాటిని ఎలా కొనసాగిస్తున్నారు అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. అద్భుతంగా ఉండబోతుంది వీడియో. ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది అని భావిస్తున్నాను. మీకు కానీ నేను చెప్పినటువంటి ఈ పద్యం, ఆ పద్యంతో సరిపడేటటువంటి కథ, ఈ విశ్లేషణ మీకు బాగా నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఎందుకంటే యూట్యూబ్ వారు మన వీడియోని ప్రమోట్ చేయాలి అంటే మీ లైకులు వాటికి తోడ్పాటును అందిస్తాయి. కాబట్టి ఈ వీడియో, ఇలాంటి మంచి వీడియో ఇంకా పది మందికి చేరాలి అంటే తప్పకుండా మీరు లైక్ చేసి మీ అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా కామెంట్ బాక్స్లో తెలియచేసి నన్ను ప్రోత్సహిస్తారని వేడుకుంటున్నాను. పద్యంలోకి వెళ్ళిపోదాం రండి. చిన్ని నా చెల్లెలు పెళ్లి కూతురాయనే, కన్నుల పండువుగాగ కాంచగపోదమా. పసుపు రాసుకున్న ఆమె మేనిఛాయలో పసిడి కాంతులు తొంగి చూచెనే. కంట తడివెట్టెడి చెల్లిని చూడగలేక గుండె రాయి చేసుకుని పంపితి అత్తవారింటికి. ఎడవకే నా చెల్లి ఎడవబోకే తల్లి, నిన్ను కన్నీళ్లతో అత్తవారింటికి పంపలేనమ్మా. అచ్చమైన స్వచ్ఛమైన తెలుగులో అందరికీ అర్థమయ్యేంత అద్భుతంగా జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు పద్యాన్ని బహు బ్రహ్మాండంగా అల్లారు. పద్యాన్ని మరొకసారి విందాం. చిన్ని నా చెల్లెలు పెళ్లి కూతురాయనే, కన్నుల పండువుగాగ కాంచగపోదమా. పసుపు రాసుకున్న ఆమె మేనిఛాయలో పసిడి కాంతులు తొంగి చూచెనే. కంట తడిబెట్టెడి చెల్లిని చూడగలేక గుండె రాయి చేసుకొని పంపితి అత్తవారింటికి. ఎడవకే నా చెల్లి ఎడవబోకే తల్లి, నిన్ను కన్నీళ్లతో అత్తవారింటికి పంపలేనమ్మా. ఎంత సొగసుగా, ఎంత అద్భుతంగా ఉందో పద్యం. మాటల్లో చెప్పలేని ఒక మిశ్రమ అనుభూతిని ఒక అన్న తన కళ్ళ ముందే పెరిగిన చెల్లెలు పెళ్లి కూతురై అత్తవారింటికి వెళ్తున్నప్పుడు పడే సంతోషం, బాధల కలయిక ఈ పద్యం.
తన చెల్లి పెళ్లి కూతురైతే చూడటం కన్నుల పండుగ. ఆమె సౌందర్యాన్ని చూసి మురిసిపోతాడు అన్న. అది గర్వంతో కూడిన సంతోషం. మరోవైపు దుఃఖం. అల్లారు ముద్దుగా పెంచుకున్న చెల్లి తనను విడిచి శాశ్వతంగా వెళ్ళిపోతోందన్న నిజం గుండెను పిండేస్తుంటే ఆమె కళ్ళల్లో కన్నీళ్లు చూసి తట్టుకోలేక గుండెను రాయి చేసుకుని ఆమెను అత్తవారింటికి సాగనంపుతాడు అన్నయ్య. ఇది కేవలం అప్పగింతల పాట కాదు, ఒక అన్నయ్య హృదయ ఘోష. తన చెల్లెలి జీవితంలో కొత్త అధ్యాయం మొదలవుతున్నందుకు ఆనందపడుతూనే ఆ అధ్యాయంలో తను కేవలం ఒక జ్ఞాపకంగా మిగిలిపోతాడేమోనన్న దిగులు ఇందులో కనిపిస్తుంది. మహాభారతంలోని ఒక అన్నా చెల్లెళ్ళ కథ, వారి ఆప్యాయత, వారి ప్రేమ అనుబంధాల గురించి మనం ఒక కథను చెప్పుకుందాం. తర్వాత ఈ పద్యంతో ఆ కథని పోల్చుకొని చూద్దాం. ఈ పద్యంలోని భావానికి సరిగ్గా సరిపోయే అద్భుతమైన కథ మనకు శ్రీమదాంధ్ర మహాభాగవతంలో కనిపిస్తుంది. అదే శ్రీకృష్ణుడు మరియు సుభద్రల కథ. పాండవ మధ్యముడైన అర్జునుడు తీర్థయాత్రలు చేస్తూ ద్వారకకు చేరుకుంటాడు. అక్కడ కృష్ణుడి చెల్లెలైన సుభద్రను చూసి మనసు పడతాడు. సుభద్ర కూడా అర్జునుడిని పరాక్రమం గురించి విని ఆయనపై ఇష్టం పెంచుకుంటుంది. ఈ విషయం సుభద్ర అన్న అయిన శ్రీకృష్ణుడికి తెలుస్తుంది. అయితే అన్న బలరాముడి ఆలోచన వేరుగా ఉంటుంది. ఆయన తన ప్రియ శిష్యుడైన దుర్యోధనుడికి సుభద్రనిచ్చి పెళ్లి చేయాలి అనుకుంటాడు. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. తన చెల్లెలి మనసును అర్థం చేసుకున్నాడు. ఆమె ఇష్టం లేని పెళ్లి చేసి రాజకీయ బంధాన్ని బలపరుచుకోవడం కన్నా ఆమె సంతోషమే తనకు ముఖ్యమని భావించాడు. అందుకే బలరాముడికి తెలియకుండా ఒక అద్భుతమైన పథకం వేశాడు. అర్జునుడిని ఒక యతి అంటే సన్యాసి వేషంలో ద్వారకకు పంపిస్తాడు. సుభద్రకు రక్షకుడుగా ఉండేలాగా నియమించేటట్లు ఏర్పాటు చేస్తాడు. ఏకాంతంలో వారిద్దరూ ఒకరికొకరు పూర్తిగా అర్థం చేసుకున్నాక శ్రీకృష్ణుడే స్వయంగా అర్జునుడికి తన రథాన్ని ఇచ్చి సుభద్రను తీసుకుని పారిపోవడానికి సహాయం చేస్తాడు. ఇది ఒక రకంగా గాంధర్వ వివాహం చేయడము. ప్రేమలోని రెండు కోణాలు. ఇప్పుడు కర్ణశ్రీ గారి పద్యాన్ని కృష్ణ సుభద్రల కథను పోల్చుకుంటే, కర్ణశ్రీ గారి పద్యంలో అన్న తన చెల్లెల్ని సాంప్రదాయబద్ధంగా అత్తవారింటికి పంపిస్తున్నాడు. కానీ ఇక్కడ ప్రేమ విషాదం మరియు త్యాగం రూపంలో కనిపిస్తుంది. చెల్లి దూరం అవుతున్నందుకు బాధపడుతున్నా ఆమె సంతోషం కోసం ఆ బాధను దిగమింగుకుంటున్నాడు అన్న. ఇది నిశ్శబ్ద ప్రేమ. భాగవత కథలో కూడా అన్న ప్రేమ కనిపిస్తుంది, కానీ అది క్రియాశీలకమైనది. కృష్ణుడు తన చెల్లెలి సంతోషం కోసం కేవలం బాధపడి కూర్చోలేదు.
సమాజాన్ని, అన్న బలరాముణ్ణి సైతం ఎదిరించి ఆమె ఇష్టపడిన వాడితో తన జీవితాన్ని పంచుకునేలాగా చేశాడు. ఇక్కడ ప్రేమ ఒక బాధ్యతగా, ఒక కార్యాచరణగా కనిపిస్తుంది. పద్యంలోని అన్న ఆ సంతోషాన్ని కన్నీళ్లతో ఆశీర్వదిస్తే, కథలోని అన్న ఆ సంతోషాన్ని తానే స్వయంగా సృష్టించి చెల్లెలికి ఇచ్చాడు. ఒక చెల్లెలి సంతోషం కోసం అన్న చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేయడం, చివరికి చెల్లెలికి ఇష్టమైన వాడితో వివాహం చేయడం గొప్పగా ఉంది. ఇక నేటి సమాజంలో బంధాలు, బాంధవ్యాలు ఎలా ఉన్నాయి? నిస్సందేహంగా బంధాల స్వరూపం చాలా మారిపోయింది. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాల్లో పెరిగిన అన్నా చెల్లెళ్ళ మధ్య అనుబంధం ఉండేది. ఇప్పుడు చిన్న కుటుంబాలు, ఉద్యోగాల కోసం వలసలు, టెక్నాలజీ ప్రభావం, ఇలా ఎన్నో రకాల మార్పులు జరిగాయి. సాంకేతిక సాన్నిహిత్యం ఎట్లా జరుగుతుందంటే, అన్న అమెరికాలో, చెల్లి హైదరాబాద్లో ఉండడం సర్వసాధారణం. భౌతికంగా దూరమైన వీడియో కాల్స్, వాట్సాప్ సందేశాల రూపంలో రోజు మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ కరుణశ్రీ గారి పద్యంలోని గుండె రాయి చేసుకుని పంపడం లాంటి తీవ్రమైన వీడ్కోలు, బాధ నేడు తగ్గిపోయాయి. ప్రపంచం ఒక చిన్న కుగ్రామంలాగా మారిపోయింది. మారిన బాధ్యతలు, ఆర్థిక స్వాతంత్రం. ఒకప్పుడు చెల్లి పెళ్లి బాధ్యత పూర్తిగా అన్నది, కానీ నేడు ఆడపిల్లలు కూడా చదువుకుని ఉద్యోగాల్లో స్థిరపడుతున్నారు. దీనివల్ల బంధం అనేది ఆర్థిక బాధ్యత నుంచి భావోద్వేగ మద్దతు వైపు మళ్ళింది. కష్ట సుఖాలను పంచుకోవడం, కెరీర్ గురించి సలహాలు ఇచ్చుకోవడం వంటివి పెరిగిపోయాయి. వీటి మధ్యన ప్రతికూలతలు, సవాళ్ళు ఏంటివి? నాణానికి మరోవైపు ఉన్నట్లే కొన్ని ప్రతికూలతలు కూడా ఉన్నాయి. ఆస్తి తగాదాలు, బంధాల కన్నా డబ్బుకు విలువ పెరిగిన చోట ఆస్తి పంపకాల్లో అన్నా చెల్లెళ్ళ మధ్య మనస్పర్ధలు రావడం మనం చూస్తూనే ఉన్నాము. సమయాభావం పెరిగిపోయింది. హడావుడి జీవితంలో ఒకరినొకరు సమయం కేటాయించుకోకపోవడం వల్ల భావోద్వేగ దూరం పెరిగిపోతుంది. నా కుటుంబం, నా పిల్లలు అనే ధోరణి పెరిగి విస్తృతమైన బంధుత్వాల ప్రాధాన్యత తగ్గుతుంది. అత్తవారింటికి పంపితే అన్న పద్యంలోని భావనలో మన ఇంటి నుంచి పరాయి ఇంటికి అనే అర్థం ఉండేది. నేడు ఆ భావన బలహీనపడిపోయింది. ఇట్లా కాలం మారుతున్న కొద్దీ బంధాలు, బంధుత్వాలు, ఆప్యాయత, అనురాగాల మధ్య వ్యత్యాసం పెరిగిపోయింది. మనం అనుకున్నట్టు వాట్సాప్లు, వీడియో కాళ్ళు, ఫోన్లు ఇవి చేయబట్టి, ఇంటర్నెట్లు చేయబట్టి ప్రపంచం చాలా చిన్నదైపోయింది. అట్లాగే ఆప్యాయత, అనురాగాలు, బంధాలు, బంధుత్వాలు కూడా మనకు చిన్నవైపోయాయి. ఎట్లాగైతే ప్రపంచం చిన్నదైందో అట్లాగే భావోద్వేగాలు కూడా చిన్నవైపోయాయి.
కాలం మారుతున్న కొద్దీ అనుబంధాల వ్యక్తీకరణ తీరు మారిపోయింది. కృష్ణుడు రథమిచ్చి పంపినట్టు, పద్యంలోని అన్న కన్నీళ్లతో సాగనంపినట్టు నేడు ఉండకపోవచ్చు. కానీ రాఖీ పండగ నాడు అన్న చేతికి రాఖీ కట్టే చెల్లెలి ఆప్యాయతలో, చెల్లికి కష్టం వస్తే నేనున్నాను అని భరోసా ఇచ్చే అన్న మాటల్లో ఆ ప్రేమ యొక్క సారం ఇప్పటికీ ఇప్పటికీ నిజంగా సజీవంగానే ఉంది. ఇది మాత్రం నిజం. పద్యాలు మనకు అందించేది ఒక సందేశం, పురాణ కథలు మనకు అందించేది ఒక భావం. బంధాలను డబ్బుతో, హోదాతో కాకుండా ప్రేమతో, త్యాగంతో, ఒకరినొకరు అర్థం చేసుకోవడంతో పెంపొందించుకోవాలి. అప్పుడే ఏ బంధమైనా కలకాలం నిలుస్తుంది. ఇలాంటి అద్భుతమైన భావోద్వేగాలతో కూడుకున్న, భావంతో కూడుకున్న, మనల్ని ఉత్తేజపరిచేటటువంటి అద్భుతమైన కథల్ని, వాటికి అనుసంధానమైనటువంటి పద్యంతో మీ ముందుకు మరో వీడియోలో వస్తాను. అంతవరకు ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియపరిచి నన్ను మరింత ఉత్సాహంగా పనిచేసే విధంగా ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను. ధన్యోస్మి. శుభం భూయాత్.